అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ ప్రభుత్వం ఎట్టకేలకు అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ రెండో విడత డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మీరు కొన్ని పనులు అయితే చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించింది. మరి ఏం చేయాలి ఏంటనే వివరాలని కూడా ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగిందనమాట. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం కొన్ని అప్డేట్స్ని అయితే తీసుకురావడం జరిగింది. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారంతా కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మనకు ఇక్కడ అప్డేట్స్ అయితే ఉండాలని చెప్పేసి ప్రభుత్వం అయితే సూచించింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్తో ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిపోయినటువంటి నేపథ్యంలో రైతులంతా కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్నటువంటి రైతులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం ఈ అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. మరిన్ని అప్డేట్స్ మరింత సమాచారం ద్వారా సమాచారం మీకు నేను మన ఛానల్ ద్వారా అందిస్తూ ఉంటాను. మరి లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేటు కూడా ఇక్కడ మనకు అప్డేట్ అయితే విలువైందనమాట. మరి ఎందుకు విలువైంది అంటే ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి చెప్పింది. మరి ఎన్ని సార్లు రైతులకు అప్డేట్స్ ఇస్తూ ఉన్నా కానీ ఎవరో ఒకరు ఎక్కడో అక్కడ రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు, పైసలు డబ్బులు రాక. మరి అటువంటి వారందరికీ కూడా మహిళలందరూ ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు ఎవరైతే అప్డేట్స్ అయితే తెలుసుకుంటూ ఉన్నారో వారంతా కూడా వెంటనే కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలని మరి అక్టోబర్ నెల పద్దెనిమిదో తారీఖునే ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు విడుదలయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ముఖ్యంగా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే ఖచ్చితంగా మనకి ఇవన్నీ కూడా అవసరం. ఇవన్నీ కూడా మనం అప్డేట్ అయితే చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు ఈ విషయాన్ని స్పష్టం చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఫైనల్ డేట్ ఫిక్స్ చేస్తూ ఫైనల్ అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా ఈ యొక్క డబ్బులు రావాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పథకాలకు అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న తర్వాత ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే మనం చేసుకుంటామో అప్పుడే మీకు ఈ యొక్క డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ డబ్బులు రావాలి అంటే ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటే దాని ప్రకారం మీకు ఇక్కడ అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశమే లేదనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని దాని ప్రకారం మీరు సిద్ధంగా ఉంటే మీకు అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదనమాట. కాబట్టి మీరేం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ పథకానికి కొత్త రైతులు అయితే అప్లై చేసుకోవడం కానీ, పాత రైతులు అయితే ఇప్పటికే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే ఈకేవైసీ చేసుకోవడం కానీ, అలాగే ఎన్పిసిఐ కనుక చేసుకోకుండా ఉంటే ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేయాలి. ఇవన్నీ కూడా చేసుకుని మీరు సిద్ధంగా ఉంటే మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. లేకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి ఛాన్సే లేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా, ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే కూడా చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మరొక అంటే వచ్చే నెల పద్దెనిమిదో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ pm kisan పథకానికి సంబంధించిన ఇరవై ఒకటో విడత pm kisan రెండు వేలు వస్తే అన్నదాత సుఖీభవ మూడో విడత రెండో విడత ఐదు వేల రూపాయలు అయితే వస్తుందన్నమాట. కాబట్టి రెడీగా ఉండి మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులు అయితే పొందండి. మరి ఎవరైతే అప్లై చేసుకుంటారో ఆ రైతులంతా కూడా అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా కూడా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదో చెక్ చేసుకుని దాని ప్రకారం కనుక మీరు కనుక రెడీగా ఉంటే లిస్ట్లో పేర్లు ఉన్నాయంటే కన్ఫర్మ్గా మీకు పైసలు వచ్చినట్లే అనమాట. మరి మీరు ఏం చేస్తారంటే ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకున్న తర్వాత ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా మీకు డబ్బులు రావడానికి ఎక్కువ అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందడానికి ఏకైక మార్గం ఇది. మరి పద్దెనిమిదో తారీఖు నుంచి వచ్చే నెల పద్దెనిమిది నుంచి కూడా డబ్బులు పడుతున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అంతేకాకుండా వీటితో పాటుగా మరి రెడీగా ఉండండి. రెడీగా ఉండి అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా లబ్ధి పొందండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఎవరికైనా సరే pm kisan ఇరవై విడత పడకుండా ఉన్నా ఇరవై విడతను కూడా జమ చేస్తాము. కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. చాలామంది రైతులు అయితే ఆల్రెడీ ఎదురు చూస్తున్నారు ఈ పథకానికి సంబంధించిన డబ్బుల కోసం. మరి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ pm kisan పథకం ద్వారా డబ్బులను వేయడానికి సిద్ధమైంది. లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. మరి రెడీగా ఉండండి, అవసరం అన్నమాట. ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సినటువంటి ఛాన్స్ అయితే ఉంది. మరి ఇవన్నీ కూడా చేసుకుంటేనే మీకు ఖచ్చితంగా ఈ వానాకాలం రైతు భరోసా ఏ విధంగా తొమ్మిది రోజుల్లోనే రికార్డు స్థాయిలో తెలంగాణ ప్రభుత్వం పైసలు వేస్తుందో అదేవిధంగా ఇక్కడ ఈ యొక్క యాసంగి సీజన్కి సంబంధించిన పైసలను కూడా రికార్డు స్థాయిలో మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క రైతు భరోసా పైసలను అయితే తీసుకోండి. కేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడు మీకు ఖచ్చితంగా డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే కూడా మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. మరి ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్, మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కు మీ యొక్క ఆధార్ కార్డు తీసుకెళ్ళి ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. లేదు అంటే మీరు ఈ యొక్క ఫోన్లోనే ఎన్ మన pm kisan dot gov dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. మరి ఈకేవైసీ వెంటనే కూడా చేయండి. ఈకేవైసీ అనేది చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చేటువంటి అవకాశం లేదు. వెంటనే కూడా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్, ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేసుకోవడం. మరి చాలామంది ఈ యొక్క ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోలేకపోతున్నారు. మరి ఆధారు ఫోన్ నెంబర్ అనేది ఖచ్చితంగా లింక్ అనేది చేసుకోండి. ఆధారు ఫోన్ నెంబర్ ఎలా లింక్ చేసుకోవాలంటే మీకున్నటువంటి బ్యాంక్ అకౌంట్కి మీరు చేసుకోవాల్సి ఉంటుంది బ్యాంకుకి వెళ్ళి. దీనినే ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారు. మరి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉంటేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే డబ్బులు అయితే వస్తాయి తప్ప మీకు లేకపోతే డబ్బులు వచ్చేటువంటి అవకాశం ఉండదు. ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంది, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, ఈ యొక్క అకౌంట్లో మనకు పైసలు పడట్లేదు అని అనుకుంటే మీరు ఖచ్చితంగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకుని సెకండ్ చాయిస్గా మీకు ఖచ్చితంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు ఇచ్చేటువంటి పైసలు అకౌంట్లోకి అయితే జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతులు కూడా మిస్ అవ్వద్దు. ఇక్కడ మిస్ అవ్వకుండా ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి అంటే అన్నదాత రైతు భరోసా పైసలు తీసుకోండి. మరి ఇక్కడ రైతు భరోసా వేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే క్లియర్గా ఉంది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా రైతన్నులు ఇబ్బంది పడుతున్నారు యూరియాతో. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు అలాగే మంత్రి తుమ్మల గారు ఇద్దరు కూడా రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా యూరియాను అధిక సంఖ్యలో రైతులకు ఏర్పాటు చేస్తున్నాం. మరి రైతులు ఎక్కడా కూడా కంగారు పడొద్దండి. ఒకరోజు ఇలాగో అలాగో రైతులకు యూరియా అనేది అందుతుందని చెప్పేసి ఇక్కడ రైతులకు చెప్తూ ఉన్నారు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల సంక్షేమానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ దాని ప్రకారమే ఇక్కడ ఈ యొక్క రైతు భరోసా ద్వారా వారికి మరింత మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి ఒక ఏదైతే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రైతు భరోసానే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి pm kisan కూడా రైతులకైతే అందబోతోంది. మరి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే ఇవ్వాలి. మరి ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తీసుకొచ్చి మనకు ప్రభుత్వం ఈ దీని ద్వారా మనకు డబ్బులను అయితే వేయడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు అనేది మీకు జమ అవుతుంది. మరి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా మీరు లబ్ధి పొందొచ్చు. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీకు పైసలు ఇచ్చేందుకు రెడీగా ఉంది. మరి ఇప్పటికే ఇరవై విడతల pm kisan పైసలను అయితే ఇవ్వడం జరిగింది. మరి తాజాగా ఇరవై ఒకటో విడత pm kisan పైసలు అయితే రాబోతూ ఉన్నాయి. మరి ఇరవై ఒకటో విడత pm kisan పైసలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని పనులు అయితే చేసుకోవాలి. మరి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఇవన్నీ కూడా మీకు అవసరం కాబట్టి ఈ pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. కాబట్టి pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా లబ్ధి పొందాలి అంటే మీరు ఖచ్చితంగా ఈ పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా చేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క pm kisan సమ్మాన్ నిధి పథకం ద్వారా కూడా డబ్బులు అయితే విడుదలవుతాయి. కాబట్టి ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీ యొక్క డబ్బులు అనేది తీసుకోండి. ఖచ్చితంగా మీరు ఇలా చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది.